హాయ్ అండి అందరికీ, welcome back to SANN vlogs. నేను మీ యాదలక్ష్మిని. ఈరోజు ఈవినింగ్ వచ్చేసి ఏమి తినాలా అని ఆలోచిస్తే మా పిల్లలేమో బిర్యానీ అన్నారు, నేనేమో ఉప్మా అన్నాను. అది ఇది కాదులే ఎందుకు వచ్చిందని బిర్యానీ మీద ధ్యాస మా పిల్లలకి తప్పించేద్దామని చెప్పి వెజిటేబుల్ కిచిడి చేద్దామని రెడీ అయిపోయాను. ముందుగా ఏం తీసుకోవాలంటే ఒక ఫుల్ గ్లాస్లో హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసేసుకొని అది పొయ్యి మీద పెట్టేసుకొని దోరగా వేపేసుకుందాం. ఎందుకంటే ఫస్ట్ నుంచి వచ్చిన అలవాటు, మరి అలా ఎందుకు వేపుతారో తెలియదు కానీ మొత్తానికి వేపేస్తే జిగురు ఉండదు అని అంటారు. మా అత్తగారు అలాగే చేశారు కాబట్టి అది ఫాలో అయిపోతాం. ఫస్ట్ కొంచెం అది దోరగా వేగంగానే అందులో నేను ఇది హాఫ్ గ్లాస్ తీసుకున్నాను కాబట్టి ఇంకో హాఫ్ గ్లాస్ రైస్ తీసుకుందాం. మొత్తం కలిపితే ఫుల్ గ్లాస్ అవుద్ది కాబట్టి ఆ రెండు మిక్స్ చేసేసుకొని శుభ్రంగా ఇప్పుడు వాష్ చేసేసుకుందాం. వాష్ చేసేసుకొని మళ్ళీ పొయ్యి మీద పెట్టేద్దాం. ఒక్కసారి కడిగితే సరిపోద్దండి, ఎందుకంటే ఆ పెసరపప్పు జిగురు పోటాకనే కడగాలి. ఇప్పుడు మళ్ళీ ఒక గ్లాస్ అయింది కాబట్టి పప్పు రైసు కలిపి మూడు గ్లాసులు వాటర్ పోసేద్దాం. ఇంకా పలుసుగా కావాలనుకుంటే ఇంకో అర గ్లాస్ పోసేయచ్చు. నేను మాత్రం మా పిల్లలు మరీ అంత పలుసుగా తినరు కాబట్టి కరెక్ట్ క్వాంటిటీలో త్రీ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. అందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు ఇప్పుడు కొంచెం వేసుకుందాం. తర్వాత సాలకపోతే వెజిటేబుల్స్ మగ్గేటప్పుడు వేసుకుందాం. ఇప్పుడు ముందుగా వేసేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా వేసేసుకొని శుభ్రంగా ఉప్పు కలిపే వరకు కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్, మీరైతే కనుక వెజిటేబుల్ కిచిడి ఇలా చేస్తారా, ఇంకే రకంగా చేస్తారో కామెంట్ చేయండి. ఈ టేస్ట్ అయితే మేము ఇది ఈ టేస్టు త్రీ టైమ్స్ అలాగా ట్రై చేసాం, చాలా బాగుంది. ఈరోజు మార్నింగ్ వచ్చేసి నేను ములక్కాయ కూర వండాను. దీనికి కాంబినేషన్కి పల్లి చట్నీ అయితే బాగుంటుంది, కానీ ఏది ఉంటే అది మార్నింగ్ది కూడా సేల్ అయిపోవాలి కాబట్టి నేను ములక్కాయ కర్రీతో సర్వ్ చేసి పెట్టేశాను అనమాట. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్కి విజిల్ పెట్టేసాం కాబట్టి ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం. వెజిటేబుల్స్లో ఒక బంగాళదుంప, ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిపాయ అవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇవి పక్కన పెట్టుకున్నాక ఇంకొక బాండి పెట్టుకొని ఒక గరిటె ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కగానే ముందుగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్న వెల్లుల్లిపాయ, అల్లం వేసేసుకుందాం. అవి కొంచెం వేగంగానే మిగతా వెజిటేబుల్స్ అన్నీ వన్ బై వన్ వేసేసుకొని అలా మగ్గుతూ ఉండేలాగా ఉంది. వెల్లుల్లిపాయలు చూసారా, చిన్న చిన్నగా చాప్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నాకు ఇందుట్లో అల్లం ఫ్లేవర్ బాగా నచ్చుతుంది, కాకపోతే మా వాళ్ళు తినరు కాబట్టి నేను కొంచెం వేసుకోవాల్సి వచ్చింది. చిన్న ముక్కలో హాఫ్ ముక్క వేసుకున్నాను అంతే.
నాకు ఈ రెండు ఫ్లేవర్లు ఇష్టం, అందుకని వేసేసుకొని తర్వాత వెజిటేబుల్స్ అన్నీ వన్ బై వన్ వేసేసుకుందాం. కొంచెం బంగాళదుంపలు పెద్దవి కట్ చేసేసాను, చిన్నవి కట్ చేసుకుంటే ఇంకా బాగుండేది. ఇవన్నీ అలా మగ్గనిద్దాం. ఇప్పుడు ఇవి మగ్గటానికి కూడా కొంచెం సాల్ట్ వేసేసుకుందాం. ఇందాక ఆల్రెడీ రైస్ పప్పులో కొంచెం వేసుకున్నాం కాబట్టి ఇందులో కొంచెం మగ్గటానికి వేసేసుకుందాం. ఇవి ఇలా మగ్గుతూ ఉంటాయి, చూద్దాం. ఇంకేంటి ఫ్రెండ్స్, మా వీడియోలు మీ వరకు రావాలంటే మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ నేమ్ శాన్ వ్లాగ్స్. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా చిన్నగా తురిమి వేసేసుకుందాం. కొత్తిమీర ఉన్న వాళ్ళు కొత్తిమీర కూడా వేసుకోండి, కొత్తిమీర అందుబాటులో లేదు, వేయలేదు. చెక్క లవంగాలు కూడా వేయచ్చు, నేను మర్చిపోయాను, ఇందులో వేసుకుంటే బాగుంటుంది. అంటే అవన్నీ కూడా వేస్తే మరి బిర్యానీ ఫ్లేవర్ వచ్చేస్తుంది కాబట్టి. ఇప్పుడు నేను హోమ్ మేడ్ గరం మసాలా చేసుకున్నాను కదా, అది ఒక హాఫ్ టీ స్పూన్ వేసేసుకొని అది కూడా కొంచెం కలిపేసుకుందాం. ఈవినింగ్ ఇలాగా వెరైటీలు వెరైటీలు చేసేస్తే మాత్రం సేల్ అయిపోద్ది. ఇప్పుడు ప్రెజర్ అంతా పోయే వరకు తీసి ఎలా మగ్గిందో చూసుకుంటే కరెక్ట్ క్వాంటిటీలో మగ్గిపోయింది. ఇది ఇలా ఉంచేసుకొని పక్కన అది మగ్గుతూ ఉంది కాబట్టి ఇప్పుడు కొంచెం ఒక చిన్న గ్లాసుడే వాటర్ పోద్దాం అందుట్లో, వెజిటేబుల్స్లో అవి మగ్గుతూ ఉంటాయి అన్నమాట. కొంచెం మగ్గితే బాగుంటుంది, ఎంతో కాదు ఒక త్రీ మినిట్స్ మగ్గితే చాలు. స్పైసీ సాల్ట్ అనుకొని నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకే కారం వేసాను. కారం వేసేసుకొని అటు ఇటు శుభ్రం కలిపేసుకొని ఇది తీసుకెళ్ళి కిచడీలో వేసేసి మొత్తం మిక్స్ చేసుకొని కలుపుకుంటే మంచి స్పైసీ వెజ్ కిచిడీ రెడీ అయిపోయింది. మా పిల్లలకి ఇచ్చేసాను. ములక్కాయ కూరతో సర్వ్ చేసి పెట్టేస్తే అబ్బాబ్బాబ్బా ఎంత టేస్టీగా ఉందమ్మా, మాకేం బిర్యానీ అక్కర్లేదు, ఇలా చేసి పెట్టే చాలు తినేస్తామన్నారండి. బాగుంది. ఈ క్వాంటిటీలో ఇలా తినేవాళ్ళైతే తినచ్చు, లేదు ఇంకొంచెం పల్చగా కావాలనుకుంటే ఈ టైంలో ఇంకో గ్లాసుడు వాటర్ వేసేసుకుంటే కొంచెం పలచగా అవుద్ది. నేను మా బాబు ఇంకా పలచగా అయితే తినడు కాబట్టి వీడికి కొంచెం ప్లేట్లో పక్కకు తీసేసి మేము కొంచెం ఒక గ్లాసుడు వాటర్ వేసుకున్నాం. అంటే చిన్న గ్లాసుడే వాటర్ వేసుకున్నాం, మాకు కొంచెం పలచగా ఇష్టం. దీంట్లో మార్నింగ్ చేసిన ములక్కాయ కూర వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంది. టేస్ట్ అయితే బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. Bye bye friends.